నమస్తే వదిన, మనందరి కోసము మంచి కూరతో మీ ముందుకు వచ్చినానన్నమాట. ఇలా బీరకాయలు తీసుకొని టమోటాలు అన్నీ కట్ చేసుకొని నీట్గా పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఎర్రగడ్డ ఒకటి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం పెద్ద శాఖ తీసుకోండి, ఎందుకంటే నాకు చిన్నదే ఉంది, అది కోసేటప్పుడు ఇరిగిపోయింది అన్నమాట. పచ్చిమిరపకాయలు, టమోటాలు, బీరకాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు కూడా, అది కరివేపాకు, అది అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఉత్త కొబ్బరి పేస్ట్ అంతే, సరిపడా ఉప్పు, ఆవాలు తిరువాతకి, పసుపు, సరిపడా ఆయిలు. ఇప్పుడు మనము దాంట్లోకి తిరుగువాతకు నూనె అనేది వేసుకుందాం. నాకైతే అంత సరిపోతుంది. అది కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఎక్కువగా పెట్టుకున్న మంట త్వరగా కావాలని ఫస్ట్ ఆవాలు చిటపట్టలు ఆడాలి కదా, ఆవాలు వేసుకుందాం. చిటపట అంటున్నాయి ఆల్రెడీ వేసేసినాము, చిటపట అంటున్నాయి చూసినారా, అవి ఏగుతూనే ఉన్నాయి, చిటపట అంటున్నాయి. ఎర్రగడ్డలు వేసేసుకున్నాము. అందులోకి ఎర్రగడ్డలు మిగిలినవన్నీ వేసేసిన నేను కట్ చేసుకున్నాను. నైస్ కూడా కట్ చేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. అట్లా వేసుకున్నప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోండి. తిరగవాత త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతుంది అనమాట. ఎక్కువ వేద్దండి, ఒక చిటికెడంత వేస్తే త్వరగా ఎర్రగడ్డలు అనేది మగ్గుతాయన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కొన్ని వేసేద్దాం, ఎందుకంటే ఫస్ట్లోనే మాడిపోయి ఘాటు వస్తుంది, అందుకోసమని నేను కొన్ని కొన్ని వేస్తాండ. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో కూడా కొంచెం కొత్తిమీర కలిసింది వేసేసి అలా దూర దూరగా దూర దూరగా అలా వైపు ఇటువైపు అటువైపు ఇటువైపు గోళం చుట్టూ ఆడించేసేయాలన్నమాట గంటితో. మళ్ళీ కొబ్బరి పేస్ట్ కొంచెము, దాంట్లో కొంచెము ఒట్టిమిరపకాయల పొడి కూడా ఉంది, కారం ఎక్కువ కావాలని వేసిన నేను. చూసినారా, ఇదంతా కూడా మళ్ళీ అటు ఇటు తిప్పేసుకోవాలి ఎర్రగా. పసుపు మనకు తగు మాత్రం వేసుకోవాలి, ఎక్కువ వేస్తే చేదు అవుతుంది అన్నమాట. మంచి పసుపు అయితే చేదు అవుతుంది. ఇప్పుడు మంచిది అంతా త్వరగా ఎవరు తయారు చేస్తున్నాంలే, అంత అంగళ్ళ వాళ్ళదే కానీ.
మరి అది కూడా కలర్ వచ్చే వరకు వేయించుకున్నాము. ఇప్పుడు వెంటనే టమోటాలు వేసేయాలన్నమాట. ఈ టమోటాలు వేసేసి బాగా మగ్గనించాలన్నమాట. మెత్తగా కావాలా కొంచెం. చూస్తున్నారా, అన్నీ వేసేసుకొని అటు ఇటు అటు ఇటు తిప్పేసుకోవాలి. మళ్ళీ మనము నిదానంగా తిప్పుకోవాలి. కొంచెం మనకు సరిపడే ఉప్పు, నైస్ ఉప్పు అయితే త్వరగా కరుగుతుంది అన్నమాట. నేను రాళ్ళుప్పు మిక్సీ పట్టుకొని వేసుకున్నాను అన్నమాట. చూసినారా, బాగా మగ్గుతుంది అన్నమాట. ఆయిల్ కూడా ఉంది. తక్కువ నీళ్ళ మీద ఒక్క చుక్క కూడా ఇంకా నీళ్ళు పోయలే నేను. కొంచెంసేపు మూత పెట్టేస్తే ఆ ఆవిరికి అనేది కొంచెం మెత్తబడతాయి టమోటాలు. ఉప్పు అన్నీ వేసినాం కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు మంట పైన, సన్న మంట పైన కొంచెం మగ్గనిస్తే అప్పుడు తీసేద్దామన్నమాట. తీసేసిన తర్వాత చూస్తే కొంచెం వాటరు అది అంతా వచ్చింటుంది చూసినారా, అదంతా కొంచెం మగ్గిందనమాట. వాటర్ కూడా కొంచెం వచ్చినాయన్నమాట. అప్పుడు బాగా మాడిపోకుండా సన్న మంట మీద పెట్టిన దానివల్ల కూర బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఉప్పు కారం అన్నీ పడతాయన్నమాట. మనకు ఓపికతో వంట చేసుకొని తినాలండి, లేదంటే చాలా కష్టము ఓపిక ఉండాల వంట చేయాలంటే. ఇప్పుడు ఈ బీరకాయలు అనేటివి వేసేద్దామన్నమాట. బీరకాయలు వేసేస్తే బాగుంటుంది. అది మగ్గిపోయింది కాబట్టి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ముందే వేసేసినాం మనకు కరుగ్గాయలు పడితే ఉడకవు. ఇలా నిదానంగా నిదానంగా తిప్పుకోవాలి. ఆయిల్ మొత్తం అంతా పట్టేటట్లుగా గోళంలోని అట్లా చుట్టూ పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఒక్క బెండకాయ ఉన్నా ఒక బీరకాయ ఉన్నా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది ఓన్లీ బీరకాయ మసాలా కూర మాత్రమే. ఏగిపోయింది కదా కొంచెము. ఇప్పుడు దాంట్లోకి మనము కొంచెం శనగిత్తనాల పొడి, ఉత్త శనగిత్తనాలే అవి వేయించుకొని పొడి చేసి పెట్టుకోండి నేను ఆల్రెడీ. అది ఒక రెండు స్పూన్లు కాకుండా మూడు స్పూన్లు వేసుకున్నాను నేను, కొంచెం ఎక్కువే ఉన్నీలే అని, కారం చచ్చిపోతుందని కొంచెం వేసినాను అన్నమాట. ఇప్పుడు మళ్ళా అక్కడ ఇక్కడ కొంచెము తిప్పుకుందాం. అలా తిప్పేసుకున్న తర్వాత నీళ్లు మనకి ఎంత మాత్రమైతే కూర సరిపోతుందో, కొన్ని ఆల్రెడీ బీరకాయల్లో నీరు వచ్చేస్తుంది. ఆ బీరకాయల నీళ్లు ఇవి కొంచెం మనకు అన్నంలేకైతే కొంచెం రసం కావాలి కదా, బాగా ఉంటుందన్నమాట. మనం పల్లెల్లో ఎప్పుడన్నా ఎక్కడన్నా పొలం పనులకు పోవాలనుకున్నప్పుడు కూర కొంచెం ఎక్కువగా కావాలన్నమాట. అప్పుడు కొంచెము రసం ఎక్కువ పెట్టుకుంటాం.
కొత్తిమీర కూడా వేసేసినాను అనమాట. అది బాగా ఉడికేస్తుంది. కొంతసేపు మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చుకుందాం. సన్న మంట మీదన్నా పెట్టుకోవచ్చు, త్వరగా కావాలంటే కొంచెం ఐలో పెట్టుకోవచ్చు. నేను కొంచెం ఐలో పెట్టేసిన, ఉడికిపోతుంది. ఇప్పుడు అంతా సిద్ధమైపోయింది కూర. చూడండి, ఇలా మొత్తం అంతా కలయబెట్టుకొని మళ్ళా గోళంలో అంతా మొత్తం తీసేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలేకి మొత్తం అంతా తీసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూరలు గిన్నెలేకి వాడేసుకుంటే బాగుంటుందన్నమాట. మొత్తం గిన్నెలేకి పోసేసుకొని అన్నం కొంచెం వడ్డిచ్చేసుకొని నేను రెండు గంటలు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా ఆకలి వేస్తుంది కదా, వంట చేసినాను కదా, అలసిపోయినా, అందుకోసమని రెండు గంటలు. కూర కూడా రెండు గంటలు వేసుకున్నా. నా బీరకాయ మసాలా కూరలు మీ అందరికీ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా రాయండి మా, మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కూర విషయంలో చెప్తా. ఇలా పూరీలు కూడా అద్దుకొని తినచ్చు, చపాతీల్లో తినచ్చు, నూనె లేకుండా తింటారే రొట్టెలు, ఉత్త రొట్టెలు దానిలో తినచ్చు, జొన్న రొట్టెలకు తినచ్చు, అన్ని రకాలుగా వాడుకొని తినచ్చమ్మా. ఇలా తినండి. నేను అన్నీ కలిపేస్తున్నాను అన్నమాట, అన్నము పూరీలు కుడక. సూపర్ ఉంది చూసినారా, ఎంతో రుచికరంగా ఉంది మసాలా కూర. తక్కువ తక్కువ మసాలా పెట్టుకొని తినేదన్నమాట, ఎక్కువ ఎక్కువ లేకుండా. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట, సూపర్గా ఉందంట. మీ అందరికీ నా బీరకాయల కూర మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అమ్మా. తప్పకుండా మీకేమన్నా కూరల్లో డౌట్లు ఉంటే చెప్తా నేను. Thank you, bye bye.